జిల్లా కేంద్రంలో జరిగిన జగన్నాథ రథయాత్రలో మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలకు ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డీకే అరుణ మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్యంతో ముందుకు వెళ్తున్న దేశ ప్రధాని నరేంద్ర మోదీకి సర్వశక్తులు ఇవ్వాలని కోరుకున్నానని అన్నారు. భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని, దేశ ప్రజలందరినీ జగన్నాథుడు ఆశీర్వదించాలని ప్రార్థించానని చెప్పారు.
అందరూ చేతులు పైకెత్తండి, గట్టి చెప్పండి. హరే హరే రామ రామ.
జగన్నాథ రథయాత్ర వరుసగా నాలుగోసారి ఇక్కడ పెద్ద ఎత్తున ఈ రథయాత్రని నిర్వహిస్తా ఉన్నారు నిర్వాహకులందరూ పెద్ద ఎత్తున. హరే కృష్ణ, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ అందరూ కూడా ఈ రథయాత్రకు గత 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మరి యాత్ర నిర్వహిస్తా ఉన్నారు. నేను గత సంవత్సరం కూడా యాత్రలో పాల్గొన్నా. సంవత్సరం కంటే కూడా ఎక్కువ మళ్ళీ ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మరి నా తోటి అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా నా అన్నదమ్ముళ్ళు, పెద్దలు అందరూ కూడా యాత్రలో పాల్గొంటున్న సందర్భంగా ఈ జగన్నాథ రథయాత్ర ఈరోజు పెద్ద ఎత్తున యాత్రని మరి ప్రారంభించిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.